హాయ్! మనందరికీ మన ఫోనంటే అదొక ప్రపంచం కదా. మరి అదే ఫోన్ మనకి శత్రువుగా మారితే? ఆలోచించడానికే కొంచెం భయంగా ఉంది కదూ. మనల్ని కాపాడాల్సిన టెక్నాలజీనే మనల్ని మోసం చేసే ఆయుధంగా మారితే పరిస్థితేంటి? రండి, ఈరోజు దీని గురించే మనం వివరంగా మాట్లాడుకుందాం. డిజిటల్ అరెస్ట్ ఈ పదం బహుశా మీరు మొదటిసారి వింటున్నారేమో. కానీ ఇది ఇప్పుడు చాలా వేగంగా వ్యాపిస్తున్న ఒక పెద్ద సైబర్ స్కామ్. లేదా ఇంకోలా అడుగుతాను, మీ బంధువుల వాయిస్తోనే ఎవరో ఫోన్ చేసి అర్జెంటుగా డబ్బులు కావాలని అడిగారా ఎప్పుడైనా? ఒకవేళ అలా జరిగి ఉంటే ఆ అనుభవం ఎదుర్కొన్నది మీరొక్కరే కాదు. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం పాతకాలం నాటి మోసాల గురించి మాట్లాడట్లేదు. ఇవి చాలా కొత్తవి, మరింత తెలివైనవి, చెప్పాలంటే చాలా ప్రమాదకరమైనవి కూడా. ఈ కొత్త తరం మోసాలు ఎలా ఉన్నాయంటే, టెక్నాలజీ మీద మనకున్న నమ్మకాన్నే ఆసరాగా చేసుకుని దెబ్బకొడుతున్నాయి. రోజురోజుకీ ఇవి అప్డేట్ అవుతున్నాయి, చాలా అడ్వాన్స్డ్గా మారుతున్నాయి. అందుకే మనం కూడా వాటి గురించి తెలుసుకుని ఎప్పుడూ ఒక అడుగు ముందుండాలి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ స్కామర్స్ మనల్ని ఎలా టార్గెట్ చేస్తారు, వాళ్ల ప్లాన్ ఏంటి అనేది మనం వివరంగా చూద్దాం. వాళ్ల వ్యూహం అర్థమైతేనే మనం జాగ్రత్త పడగలం. ఈ మోసంలో వాళ్లు వాడే అతిపెద్ద ఆయుధం భయం. అవును, మనల్ని భయపెడతారు. పోలీసని, సిబిఐ అని పెద్ద పెద్ద పేర్లు చెప్పి మనల్ని కంగారు పెట్టేస్తారు. మనం కంగారు పడ్డామంటే చాలు, ఆ బలహీనతను వాడుకుని డబ్బు గుంజాలని చూస్తారు. ఒక్కసారి ఊహించుకోండి, మీకొక కాల్ వస్తుంది. మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం. మీ పేరు మీద ఒక డ్రగ్స్ పార్సెల్ పట్టుబడింది. మీరు ఇప్పుడు ఆన్లైన్ అరెస్ట్లో ఉన్నారు అని చెప్తారు. ఇవి అక్షరాల ఒక బాధితుడికి వాళ్ళు చెప్పిన మాటలు. ఇలాంటి మాటలు వినగానే ఎవరికైనా గుండె ఆగినంత పనవుతుంది. కానీ సరిగ్గా ఇక్కడే మనం ధైర్యంగా, అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ ఒక్క విషయం, చాలా చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక గోల్డెన్ రూల్ అనుకోండి. ఈ ప్రభుత్వ అధికారి, వాళ్ళు పోలీస్ అవ్వచ్చు, సిబిఐ అవ్వచ్చు, ఎవ్వరూ మిమ్మల్ని వీడియో కాల్ చేసి అరెస్ట్ చేస్తున్నామని చెప్పరు. అస్సలు చెప్పరు. ఈ ఒక్క పాయింట్ మీ మైండ్లో ఉంటే చాలు, ఈ స్కామ్ నుంచి ఈజీగా బయటపడచ్చు. ఇక రెండో రకం మోసం. ఇది ఇంకా ప్రమాదకరమైనది. అదే AI డీప్ ఫేక్స్. అంటే ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మీ ఫ్రెండ్స్ లేదా మీ కుటుంబ సభ్యుల ముఖాన్ని, వాళ్ల గొంతుని అచ్చుగుద్దినట్టు సృష్టించి వాళ్లే వీడియో కాల్ చేసినట్టు నమ్మిస్తారు. ఏదో పెద్ద ఎమర్జెన్సీ అని అర్జెంటుగా డబ్బు కావాలని అడుగుతారు. చూడ్డానికి అచ్చం మనవాళ్లలాగే ఉంటారు, కానీ కాదు. మంచి ప్రశ్న కదా. వాళ్ళంత నిజంగా కనిపిస్తున్నప్పుడు మరి ఏది నిజం, ఏది అబద్ధం అని ఎలా గుర్తుపట్టాలి? Don't worry, దానికి కూడా ఒక సింపుల్ టెక్నిక్ ఉంది.
దీనికి మనం హ్యాండ్ వేవ్ ట్రిక్ అని పేరు పెట్టుకుందాం. ఏం లేదండి, వీడియో కాల్లో ఉన్న వ్యక్తిని వాళ్ల ముఖం ముందు ఒకసారి చెయ్యి అడ్డంగా ఊపమని చెప్పండి. అంతే. AI టెక్నాలజీకి ఈ సింపుల్ మూవ్మెంట్ని సరిగ్గా చూపించడం చాలా కష్టం. చెయ్యి బ్లర్గా కనిపించడం లేదా ముఖంలో కలిసిపోవడం ఇలాంటివి జరుగుతాయన్నమాట. డీప్ ఫేక్ని పట్టేయడానికి ఇదొక చిన్న కానీ చాలా పవర్ఫుల్ టెస్ట్. ఇప్పుడు మూడో రకం మోసం. ఇది చాలా కామన్. అవే UPI frauds. మీకు డబ్బులు పంపిస్తున్నామనే ఆశ చూపిస్తారు, కానీ మనచేతే వాళ్లకి డబ్బు పంపించేలా చేస్తారు. ముందు ఒక QR code scan చేయమంటారు, ఆ తర్వాత మీ పిన్ ఎంటర్ చేయమంటారు. ఇక్కడే జాగ్రత్తగా ఉండాలి. ఇది పూర్తిగా తప్పు. ఇది మనమందరం మన మైండ్లో బలంగా ఫిక్స్ చేసుకోవాల్సిన విషయం. డబ్బు పంపడానికి మాత్రమే పిన్ కావాలి. డబ్బు రిసీవ్ చేసుకోవడానికి, అంటే మన అకౌంట్లోకి డబ్బులు రావడానికి పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం అస్సల్లేదు. ఎవరైనా అలా అడిగారంటే అది 100కి 100% మోసమే. వెంటనే కాల్ కట్ చేయండి. ఇప్పటిదాకా మనం సమస్యల గురించి మాట్లాడుకున్నాం. సరే, మరి పరిష్కారాలేంటి? మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? మన డిజిటల్ షీల్డ్, అదే మన డిజిటల్ కవచమేంటి? ఇప్పుడు చూద్దాం. ఈ నాలుగు సూత్రాలు చాలా చాలా ముఖ్యమైనవి. 1. తెలియని వాళ్లు పంపిన లింక్స్ అస్సలు క్లిక్ చేయొద్దు. 2. మీ ఆధార్ బయోమెట్రిక్స్ లాక్ చేసుకోండి. దీనివల్ల మీ వేలిముద్రలను ఎవ్వరూ దుర్వినియోగం చెయ్యలేరు. 3. మీ సోషల్ మీడియా, బ్యాంకింగ్ యాప్స్ అన్నింటికీ 2 స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇక నాలుగవది, చాలా ముఖ్యమైనది. అపరిచితుల నుంచి వచ్చే వీడియో కాల్స్ని అస్సలు లిఫ్ట్ చేయకండి. ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా పొరపాటున మోసపోతే అప్పుడేం చేయాలి? భయపడి కూర్చోవద్దు. సరైన టైంలో రియాక్ట్ అయితే మనం తిరిగి ఫైట్ చెయ్యొచ్చు. దానికోసమే ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్. ఒకవేళ మీరు సైబర్ మోసానికి గురయ్యారని తెలిసిన వెంటనే ఒక్క సెకను కూడా లేట్ చేయకుండా డయల్ చేయాల్సిన నంబర్ ఇది: 1930, 1930. ఇది National Cyber Crime Reporting Helpline number. Phone చేయలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఇవ్వొచ్చు. ఆ వెబ్సైట్ అడ్రస్ www.cybercrime.gov.in. ఇక్కడ జరిగిన మోసం గురించి పూర్తి వివరాలు ఇచ్చి ఫిర్యాదు చేయొచ్చు. అసలు ఈ గోల్డెన్ అవర్ అంటే ఏంటి? మోసం జరిగిన తర్వాత మొదటి గంట లేదా 2 గంటల సమయం చాలా కీలకం. ఈ టైంలో మనం కంప్లైంట్ చేస్తే అధికారులు వెంటనే ఆ డబ్బుని ఫ్రీజ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఎంత వేగంగా స్పందిస్తే అంత మంచిది. ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది.
టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మోసాలు కూడా కొత్త కొత్త రూపాల్లో పుట్టుకొస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ ఎదుర్కోవడానికి మన దగ్గర ఉండాల్సిన అతి పెద్ద ఆయుధం ఒక్కటే. అవును, అవేర్నెస్, అవగాహనే మన అసలైన ఆయుధం. ఈ మోసాల గురించి మనకు ఎంత ఎక్కువ తెలిస్తే మనం అంత సేఫ్గా ఉండగలుగుతాం. ఈ నాలెడ్జే మనకు, మన కుటుంబానికి ఒక రక్షణ కవచం లాంటిది. ఇప్పుడు చివరగా ఒక్క ప్రశ్న. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ విలువైన సమాచారాన్ని ఎవరితో పంచుకుంటారు? మీ ఫ్రెండ్స్తోనా? మీ ఫ్యామిలీ మెంబర్స్తోనా? ముఖ్యంగా మన ఇళ్లల్లో ఉండే పెద్దవాళ్లతో, టెక్నాలజీ అంతగా పరిచయం లేని వాళ్లతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే మనమందరం కలిసికట్టుగా ఒకరికొకరు సహాయం చేసుకుంటేనే ఇలాంటి డిజిటల్ మోసాలని ఆపగలం. జాగ్రత్త.